హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ వీడియోలో హైదరాబాద్ ఎగ్ ధామ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. చూద్దామా? పక్కా కొలతలతో testy గా, సూపర్గా, సాఫ్ట్గా egg biryani ఎంత బాగా వచ్చిందో ఇలా మనం ఏం కావాలి ఇందులోకి అన్నీ మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మనం ఎగ్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు.
అయితే ఇలా ఎగ్స్ని ఉడకబెట్టుకొని ఒలుచుకొని మళ్ళీ ఇట్లా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మసాలా వచ్చి లోపలికి వెళ్ళి మనకి testy గా ఉంటుంది. నేనైతే 11 ఎగ్స్ తీసుకున్నాను. ముక్కాలు కేజీ రైస్ అంటే 750 గ్రామ్స్ రైస్లోకి. మీకు కావాలనుకుంటే 7-8 వేసుకోవచ్చు, లేదా 12-13 అయినా వేసుకోవచ్చు. మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు, పర్లేదు. పసుపు అర్ధ స్పూను, బిర్యానీ మసాలా ఒక 3-3.5 స్పూను, గరం మసాలా 2 స్పూన్లు, ధనియాల పొడి 2 స్పూన్లు, మిరప్పొడి ఒక 3 స్పూన్లు. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్కువ వేసుకోండి, లేకుంటే తక్కువ వేసుకోండి. నాకు ఈ 3 స్పూన్లు అయితే కొంచెం స్పైసీగా ఉంటుంది. నెయ్యి ఒక 2 స్పూన్లు నెయ్యి. ఇలా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు, ఈ ఒక హాఫ్ వచ్చి బాగా గోల్డ్ వచ్చే కలర్లో మనమైతే బయలు చేసుకోవాలి. ఇంకో హాఫ్ వచ్చి మనం ఆయిల్ అవి వేసుకొని ఫ్రై చేసుకుంటే తగినంత ఉప్పు, ఒక 4-5 మిర్చి ఇలా నిలువుగా కట్ చేసుకుని పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 స్పూన్లు, ఆయిల్ అంటే మనకి ఫ్రైకి సరిపోయేంత ఆయిల్, అనాస పువ్వు, ఏలకులు, లవంగాలు, చెక్క, జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకులు, కొత్తిమీర, పుదీనా, ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే తయారు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కట్ చేసుకొని పచ్చిమిర్చి కానీ ఇవన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఎగ్స్ కూడా చూడండి, మేము మిడిల్గా చాకుతో కట్ చేసి పెట్టుకోండి. మసాలా కూడా బాగా పడుతుంది. ఒక గిన్నెలోకి 750 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. మనం వాటర్ వచ్చి ఇది ఒక గిన్నె వేసుకుంటే 2 గిన్నెలు వచ్చి వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 గిన్నెల వాటర్ వేసుకోండి. తర్వాత మనం వచ్చి దీంట్లోకి ఆకు, జీరా, చెక్క లవంగం, యాలకబొడ్లు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మనం అన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఈ రైస్ కూడా మొత్తం ఉడకనివ్వద్దు, ఒక 70% అలా ఉడికే వరకు మనమైతే దీన్ని ఉడకబెట్టుకుందాం. ఒక 70% అయ్యాక మళ్ళీ ఆఫ్ చేసి రైస్ పక్కన పెట్టుకోవాలి.
సో ఉడికినాక ఇవి కూడా ఎక్కువ ఉడకూడదు, 70% మాత్రమే ఉడకాలి. తుంచితే తునిగిపోవాలి అంతేగాని ఎక్కువ మెత్తగా అయిపోకుండా తీసుకోవాలి. 70% ఉడికించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి మనం వచ్చి ఇవి దించుకునేయాలి. ఇలా ఈ హాట్ వాటర్ అంతా
ఫోన్
వడగొట్టేయాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే కడాయిలోనే చేస్తున్నా బిర్యానీ. ఇది పెద్ద కడాయి కాబట్టి సరిపోతుంది 3/4 కేజీకి. మీరు కావాలనుకుంటే డేక్షాలో కూడా చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఒక్క నిమిషం వేడయ్యాక, ఆయిల్ ఒక నిమిషం వేడయ్యాక మనం వచ్చి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక హాఫ్ ఆనియన్స్ని అయితే వేసేయాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్ అంటే గోల్డ్ కలర్లోకి వచ్చేయాలి మొత్తం. ఇవి వచ్చి ఫ్రై చేసుకుంటేనే బిర్యానీకి టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇది బాగా గోల్డ్ కలర్లో వచ్చేయాలి. ఇలా వచ్చినాక తీసి మనం ఒక గిన్నెలోకి వచ్చి సపరేట్ చేసి పెట్టుకుందాం మొత్తం. అదే ఆయిల్లోకి కారపొడి, కొంచెంగా పసుపు, తగినంత ఉప్పు వేసుకొని దీన్ని కలుపుకోవాలి. మరి అందులోకే మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ వచ్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ బాగా హీట్ ఎక్కి క్రిస్పీగా కావాలి. ఈ ఎగ్స్ కూడా నాలుగు పక్కల తిప్పుకుంటూ అప్పుడప్పుడు ఉండాలి. ఎగ్స్ అన్నీ బాగా బాయిల్ అయ్యాక ఆయిల్లో అంతా ఆ మసాలాకంతా బాగా పట్టినట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కొంచెం బాగా ఎర్రగా అయ్యాక ఇవి తీసి ఒక గిన్నెలో మనం అయితే తీసి పెట్టుకుందాం. మొత్తం వచ్చి ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఇక అదే ఆయిల్లో చెక్క, ఎలకబుడ్లు, జీలకర్ర, లవంగాలు అన్నీ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా ఒకటి యాడ్ చేసుకోండి. ఫ్రై చేసుకొని తర్వాత తరిగి పెట్టుకున్న మిగిలించుకున్న ఎర్రగడ్డలు వేసుకోండి. తర్వాత అలాగే ఇవి కొంచెం కలబెట్టి ఒక హాఫ్ మినిట్ వచ్చి మనం వచ్చి దీన్ని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వచ్చి ఈ ఎర్రగడ్డని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి యాడ్ చేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. కలుపుకొని ఇలా దీన్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, మిరప్పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, తగినంత ఉప్పు, కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా. నేను వచ్చి కొద్దిగా పెరుగు వేసుకుంటున్నాను, మీరు పెరుగు అయినా వేసుకోవచ్చు దీంట్లోకి అయితే. ఈ పెరుగు వల్ల వచ్చి టేస్ట్ వచ్చి సూపర్గా వస్తుంది. అలాగే మనకు అవసరం ఉంటే వాటర్ వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. కొంచెం గట్టిగా ఉంటే మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం నెయ్యి కూడా దీంట్లో వచ్చి యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చి మంచిగా మసాలాకి అంతా పట్టి ఈ బిర్యానీలోకి అయితే సూపర్గా స్మెల్ వచ్చి అదిరిపోతుంది. తర్వాత వచ్చి మనం ఉడకబెట్టుకున్న ఇలా రైస్ని వచ్చి ఒక 2-3 లేయర్స్గా వేసుకోండి. నేను వచ్చి 2 లేయర్స్గా వేసుకుంటున్నాను. లేయర్ వేసుకొని ఆనియన్స్ వచ్చి ఇలా చల్లుకోండి. మనం ఎగ్స్ కూడా ఒక 3-4 ఎగ్స్ వచ్చి పెట్టుకుందాము. నేను వచ్చి ఒక 5 ఎగ్స్ వేసాను. అలాగే దాని మీద కొత్తిమీర అలా చల్లుకోండి. మళ్ళీ ఒక లేయర్ వచ్చి రైస్ వేసుకోండి. ఇక దాని మీద ఇంకో లేయర్గా నేను వచ్చి రైస్ వేసుకున్నాను. అలా మంచిగా లెవెల్గా పెట్టుకొని దాని మీద మనం ఎగ్స్ పెట్టుకొని ఇలా ఆనియన్స్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకో లేయర్ వేయండి. అలాగే కొత్తిమీర కొంచెం లేయర్గా వేసుకోండి. మనం దాని మీద ఎగ్స్ పెట్టేద్దాము. చూసారా ఎంత testy గా ఉంటుందో. ఇలా మనం వచ్చి పైన వచ్చి ఎగ్స్ పెట్టుకుందాం. ఇలా తర్వాత మూత పెట్టుకొని దాని మీద కొంచెం బరువు పెట్టుకొని ఇది వచ్చి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే చాలు. తర్వాత మనం తీసి సర్వ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకున్న 10 నిమిషాల తర్వాత బాగా అయితే దమ్ పట్టింటుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మూత అయితే అప్పుడే తీయకండి. ఒక 2-3 నిమిషాలు అయితే అలాగే పెట్టేయండి. స్టవ్ ఆఫ్ చేసి అలాగే ఉంచేయండి, అప్పుడే ఓపెన్ అయితే చేయకండి. ఒక 3 నిమిషాల తర్వాత ఇట్లా ప్లేట్ని తీసుకోండి. చూడండి ఎంత బాగా చక్కగా దమ్ అయితే పట్టేసింది, చూసారు కదా. ఇలా వచ్చి కింద ఉన్న ఎగ్స్ అన్నీ మనం పై తెచ్చుకుంటే చాలు. ఇవి వచ్చి మనం ఇంకో దాంట్లోకి ఏమి వేయని అవసరం లేదు, కింద అంత మసాలా వచ్చి సరిపోతుంది. చూసారా ఎంత సూపర్గా వచ్చిందో. ఇదే ఇలా వచ్చి రైస్ని అయితే మనము ఒక పక్క నుంచి తీసి పెట్టుకుంటే మసాలా అంతా బాగా పడుతుంది. ఇంకా వేరే గిన్నెలకు వేయని అవసరం కూడా లేదు దీనికి, అంతే ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.